ఆయన అపర మేధావి, నలభై ఏళ్ళ ఇండస్ట్రీ అనుభవకుడు, డెబ్బై రెండు శాతం పోలవరం నేను నిర్మాణం చేసేసాను అని చెప్పి చెప్పేటువంటి ఆయన, ఆయన లెక్క ప్రకారమే డెబ్బై రెండు చేస్తే మేమేమీ చేయలేదనుకుంటే మరి మిగతా ముప్పై ఎనిమిది శాతం ఎంతసేపు? రెండేళ్లలో డెబ్బై ఎనిమిది శాతం కట్టినోడివి మిగతా ముప్పై శాతం ఎప్పటిలోపు కట్టాలి? పోనీ ఆ ఇరవై ఎనిమిది శాతం ఎప్పటిలోపు కట్టాలి? పోనీ మేము ఒక ఎనిమిది శాతం కట్టామనుకుందాం, నువ్వు చెప్పే లెక్కలు, నువ్వు దొంగ లెక్కల ప్రకారం. మేమైతే డ్యామ్ ఏమైనా కడితే మేమే కట్టాం. స్పిల్వే పూర్తిగా పునాదులు ఆపు చెప్తే స్పిల్వే పూర్తి చేసింది మేము, నీళ్లు డైవర్షన్ చేసింది మేము, కాఫర్ డ్యామ్ కంప్లీట్ చేసింది మేము. ఇవాళ ఎప్పుడు పూర్తి చేస్తామో తెలియదు, పోలవరం ఎప్పుడు పూర్తవుద్దో నాకే తెలియదు. చంద్రబాబు నాయుడు గారు ఒకసారి ఆయన ముందేం మాట్లాడాడు, వెనకేం మాట్లాడాడు ఒకసారి చూద్దాం. తల్లికి వందనం లాస్ట్ పెట్టు.
మళ్ళీ చెప్తున్నా, నాణ్యమైన కరెంటు రావాలంటే, కరెంటు రేట్లు పెరగకుండా ఉండాలంటే తెలుగుదేశం జనసేన రావాలి.
టారిఫ్స్ పెంచకుండా నాణ్యమైన విద్యుత్ అందజేస్తా ఉన్నారు. అట్లాగే లాసెస్ చూస్తే
నేను చెప్పాలి కదా, ఇప్పుడు చెప్పాను నేను, నువ్వు నువ్వు చెప్తున్నావు నాకు, నేను ఉండే వాస్తవ పరిస్థితి.
సార్ కాదు సార్.
అతనేవాడు ముందేం చెప్పాడు? జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ట్రూఅప్ ఛార్జెస్ వేస్తున్నారు, జనసేన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఎందుకు రావాలి, కరెంటు ఛార్జీలు పెంచకుండా ఉంటాకి రావాలని చెప్పి మాట్లాడారు ఎన్నికల ముందు. ఇప్పుడేమంటున్నావు? ఏయ్ నేను చెప్పానా అంటున్నావు విలేకరిని. ఈ నెల బిల్లులో ట్రూఅప్ ఛార్జెస్ వచ్చినాయా రాలేదా? ఎందుకు వచ్చినాయి? చంద్రబాబు నాయుడు గారు మీరు పెద్ద పనోడు కదా, మీరు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి పెంచి పనోళ్ళు కదా, కరెంటు ఛార్జీలు పెంచమన్నారు కదా. మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ రకంగా కరెంటు బిల్లులు వచ్చినాయో ఇవాళ కూడా కరెంటు బిల్లులు అదే కరెంటు బిల్లులు ఎందుకు వస్తున్నాయి?
నిర్మాణానికి ఈ రోజు మీరు మొత్తం విజిట్ చేశారు కదా సార్, అప్రాక్సిమేట్లీ దీని నిర్మాణానికి ఎంత ఖర్చు అవుతుంది, మీరు ఎన్ని రోజుల్లో చేస్తారు?
అమరావతిని నిర్మించలేదు.
ఇప్పుడు నిన్ను అడగాలి నేను క్వశ్చన్.
విలేకరణ అడగాలంట.
నిన్ను నేను నియమిస్తే నువ్వు ఎట్ట కడతావు చెప్పని అడగాలి నేను ఇప్పుడు.
సార్, సీఎం గారు,
కాబట్టి క్వశ్చన్ అడగడం చాలా ఈజీ, కానీ ఆలోచించి చెప్పడం చాలా కష్టం.
సీఎం.
క్వశ్చన్ అడగటం చాలా ఈజీ, సమాధానం చెప్పడం చాలా కష్టం. నిన్ను ముఖ్యమంత్రిని చేయాలన్నాడు. వెంటనే లేచి నువ్వు రిజైన్ చేసి నేను ప్రమాణ స్వీకారం చేసి నేను చెప్తాను ఎప్పుడు అంటే ఆ విలేకరు సరిపోయేది మనోడికి, తేడా తీరిపోయేది చంద్రబాబు నాయుడు గారికి. తల్లికి వందనం గురించి ఎన్నికల ముందు మంచి మంచి పనోడు ఒక ఆయన ఉన్నాడు.
పథకాలన్నీ కూడా మీరు పథకం చూస్తున్నారా? పాంప్లెట్ చూసారా? ఎక్స్ప్లెయిన్ చేశారా? మీకు ఎంత వస్తుంది? నెలకు పదిహేను వందలు, ఆ, సంవత్సరానికి పద్దెనిమిది వేలు. ఈ అబ్బాయికి పదిహేను వేలు, ఆ పాపకి ఈ పాపకి పదిహేను వేలు, ఈ పాపకి ఆ బాబుకి పదిహేను వేలు, ఈ బాబుకి. పిల్లలకి అంటే అట్లా చదువుకునే వాళ్ళందరికీ ఆ చిట్టుకి కూడా.